సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో మార్గశిర శుద్ధ పంచమి ఆదివారం డిసెంబర్ పదిహేడవ తారీఖు ఈనాటి నుంచి ధనుర్మాసం ఆరంభమవుతుంది. ధనుర్మాసం ఆరంభమైన సందర్భంగా ఈనాటి నుంచి అంటే డిసెంబర్ పదిహేడవ తారీఖు నుంచి జనవరి పదిహేడవ తారీఖు వరకు సుప్రభాత సేవ, ప్రాతరారాధనం సేవలు రద్దు చేయబడతాయి. భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. అలాగే పదమూడవ తారీఖు నుంచి ఆరంభమైనటువంటి అధ్యయనోత్సవాల్ని పురస్కరించుకొని అధ్యయనోత్సవాల సందర్భంగా డిసెంబరు ఇరవై రెండవ తారీఖు వరకు ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి. ఈ విషయాన్ని భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. యథావిధిగా నాలుగు ఈనాటి నుంచి సుప్రభాతం మూడు గంటలకు ఆరంభమవుతుంది. ధనుర్మాస ప్రయుక్తంగా మూడు గంటల నుంచి మూడున్నర వరకు సుప్రభాత సేవ, మూడున్నర నుంచి ఆరాధన ఆరంభమవుతుంది. ప్రాతరారాధనం, ప్రాతరారాధనంలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలానికి ముందు బాలభోగ నివేదనం అయిన తర్వాత తిరుప్పావై సేవాకాలం, తిరుప్పావై సేవాకాలం అయిన తర్వాత సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత తాయారు సన్నిధిని లక్ష్మీనారాయణ స్వామి సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత అమ్మవారి సేవ ఆరంభమవుతుంది. వాటి నుంచి అమ్మవారి సేవ ఆండాళమ్మవారు బేడా ప్రదక్షిణ పూర్వకంగా వేంచేస్తారు. అమ్మవారి సేవ అయిన తర్వాత ఆండాళ సన్నిధిలో విశేష ఆరాధనం, చాతుమరగోష్ఠి సేవాకాలం, చాతుమరగోష్ఠి, మంగళాశాసనం అయిన తర్వాత అమ్మవారు లోపలికి వేంచేసిన తర్వాత వైలారగింపు అవుతుంది. వైలారగింపు అయిన తర్వాత ఆళ్వారి సన్నిధిలో నివేదనం, మంగళాశాసనం అవుతుంది. ఈ సమయంలో వైల ఆరగింపు సమయంలో బృహత్ ఘంటానాదం, నెలగంట పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఆ ఆలయ రాజగోపురంలో ఉండేటువంటి పెద్ద గంటని మోగిస్తారు. అంటే ఇవాళ నుంచి ధనుర్మాసం ఆరంభమైంది, అందరూ దీక్షలో పూనండి, దీక్షలో పాల్గొండి అనేటువంటి సంకేతంగా ఈ ఘంటానాదం జరుగుతుంది. అదైన తర్వాత రాజభోగ నివేదనం, చుట్టూ సన్నిధుల్లో నివేదనం అయిన తర్వాత మంగళహారతి. సుమారుగా ఆరున్నర గంటల నుంచి ఇవి పూర్తి చేసుకొని లక్ష్మీనారాయణ స్వామి మన ఉత్సవమూర్తులు గోవిందరాజ స్వామి వారు ఉభయ దేవేరులతో కూడి బంగారు తొళుకీనియానిపై ఆ అయ్యవారి సేవకి బయలుదేరుతారు. స్వామివారి అయ్యవారి సేవకి బయలుదేరిన తర్వాత సర్వదర్శనం ఆరంభమవుతుంది. సర్వదర్శనం ఆరంభమైన తర్వాత స్వామివారి బేడా ప్రదక్షిణ పూర్వకంగా ఆస్థాన మండపంలోకి వేంచేసిన తర్వాత విశేష ఆరాధన, దివ్య ప్రబంధ సేవాకాలం జరుగుతుంది. అదైన తర్వాత దివ్య ప్రబంధ సేవాకాలం పూర్తయిన తర్వాత సుమారుగా ఒక పదిహేను ఇరవై నిమిషాలు పాటు భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేసి తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతంలో నివేదనం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి అయిని స్వామివారి హెచ్చరికలతో ఆలయంలో లోపలికి వేయించేస్తారు. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు కొద్ది సేపు సుమారుగా పదిహేను నుంచి ఇరవై నిమిషాల సేపు నిలుపుదల చేయడం జరుగుతుంది. అయిన తర్వాత మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం ఉంటుంది. రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం, మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం, ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం. ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి భాగస్వాములు కావచ్చు. ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం, తొమ్మిది గంటలకు ఏకాంత సేవ, కవాటబంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.